నమస్తే తేజా టీవీకి స్వాగతం సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్ అది వెంటనే టౌన్ ఉంది మీ హాస్టల్ నుంచి త్రీ గర్ల్స్ ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్నారు వాళ్ళు మీద యాక్చువల్గా నైన్ ఓ క్లాక్కి స్టడీ అని చెప్పారు మార్నింగ్ తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు మళ్ళీ ఈవినింగ్ స్టడీ వారికి ఫోర్ థర్టీ వేళ వెళ్ళి కంప్లీట్ చేసుకుని రిటర్న్ అయిపోయి హాస్టల్ రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెక్షన్ అనమా లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడం మళ్ళీ చెప్పిన టాపిక్స్ అంతా కాకపోవడం రీజన్స్ వల్ల వాళ్ళు హాస్టల్ మళ్ళీ రిటర్న్ అవ్వలేదు సో ఇక్కడ టౌన్ అనే కొంచెం అక్కడికి తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాయుడిపేటకు వెళ్ళారు ఇక్కడ వెంకటగిరి నుంచి బస్ ఎక్కేసి నాయుడిపేట వెళ్ళారు నాయుడుపేటలోని ఎయిట్ థర్టీ బస్ ఎక్కేసి తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ విజువల్ ఫోటోస్ తెలుసుకొని తర్వాత ఇక్కడ కూడా అండి వెంకటగిరి బస్టర్ని సీసీటీవీ విజువల్స్ తీసుకొని సో ఇక్కడ ఫిల్ట్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా అని చెప్పి సో వెంకటగిరిలో లేదు మళ్ళీ నాయుడిపేటలో చూసాను నాడిపేట కూడా అక్కడ నుంచి తిరుపతి బిఎఫ్ కనెక్ట్ అక్కడ కూడా క్లియర్ చేసిన తర్వాత మొత్తం మా దగ్గర ఉన్న టీమ్ని త్రీ టీమ్స్గా డివైడ్ చేసుకున్నాం సో అందరినీ తిరుపతి పంపించాలన్నమాట లైక్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు టీమ్స్ అందరూ తిరుపతి అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ట్రేస్ అవుతాయి ఎలా అంటే అక్కడ స్వామి టెంపుల్ ఉంది ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తుండగా మా టీమ్ని మా టీం వాళ్ళు ఫోన్ చేశారు అండ్ వాళ్ళని పిలిచి విచారించడం ఏమైనా అంటే ఎందుకు వెళ్ళిపోయారో అని అడిగాం అడిగితే మేడం మాకు చాలా ఎగ్జామ్ టెన్షన్ ఉన్నాను లేకపోతే కొన్ని సిద్ధం కావడం మేడం కొన్ని స్టాఫీస్ అంట కావడం లేకపోతే మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తూ వచ్చారు అండ్ ఇలా మేము అవుట్ ఈ పిల్లల్ని అవుట్ చేయడానికి మా ఎస్పీ సార్ తిరుపతి ఆఫ్ పోలీస్ గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా ప్లేస్అవుట్ విదిన్ టెన్ ట్రేస్ ట్రేస్అవుట్ చేయగలిగాము అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఏ కాదు అండ్ డకీసీ బాలేపల్లి సిఏ అండ్ వెంకటగిరి సిఏ గారు ఉమెన్ఎస్ఏ గారు అండ్ అందరూ స్టాఫ్ పీఈ కావచ్చు ఎస్సీ కావచ్చు హోంగార్డ్స్ కావచ్చు ట్రైస్ కావచ్చు వీళ్ళందరి సపోర్ట్తో తో మేము విత్ ఇన్ టెన్ అవర్స్ వీళ్ళని ట్రేస్అవుట్ చేయడం జరిగింది ఇందులో భాగంగానే నాడిపేటలో ఉన్నారని చెప్పాను కదా అక్కడ అలా తెలుసుకోవడానికి కర్న్స్ అండ్ ఎసీ గారు అండ్ ఎస్సీకి కూడా గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తర్వాత సిసిటీవీ విజువల్స్ అయ్యేది నాయకేట బస్టాన్స్ లో ఉన్నాయి అది ఇంటిగ్రేటెడ్ ఎక్కడ ఏంటంటే నెల్లూరు పీసీఆర్ ఇంటిగ్రేటెడ్ ఆ డేటా రావాలంటే అక్కడ ఉన్న కన్సర్న్ ఎస్డి నెల్లూరు టౌన్ అండ్ రాసీఆర్ నెల్లూరు కావచ్చు ఎస్బీసీ వాళ్ళు వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు సో అక్కడ వాళ్ళు లేరని చెప్పి ఫిల్టర్ చేసుకుంటూ వస్తున్న క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలిసింది అండ్ తిరుపతిలో కూడా సైబర్ సే వినోద్ ఫేస్ అయ్యారు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు సో వీళ్ళందరూ సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ భాగంగా ముఖ్యంగా అండ్ అండ్ మై ఫ్రెండ్ డెప్ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ కూడా అండ్ నైట్ నుంచి మాత్రమే ఉన్నారు సో థ్యాంక్ సో మచ్ సార్ అండ్ ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఇమీడియట్ గా ఏంటంటే వీళ్ళు కనిపించలేరు అనగానే మీరు కన్సర్ట్ గ్రూప్స్ కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్ షేర్ చేయడం ఇమీడియట్ గా వీళ్ళందరినీ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సహాయం చేశారని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం